రాము గారు నమస్తే అండి.
నమస్తే అండి.
ఏదైతే తాడేపల్లి మంగళగిరి రోడ్డు ఈరోజు సీఎం ఇంటి దగ్గర నుంచి వెళ్ళే రోడ్డుని మొత్తం ఆంక్షలు తొలగిస్తూ ప్రభుత్వం ఒక ఆర్డినెన్స్ అయితే తీసుకొచ్చింది. అసలు తాడేపల్లికి సంబంధించిన వ్యక్తిగా ఏ విధంగా రియాక్ట్ అవుతారు దీని మీద?
ఇది శుభపరిణామం అని చెప్పి చెప్పుకోవాలండి. ఎందుకంటే రాష్ట్ర ప్రజలందరూ కూడా నిరంకుశ పాలనకి వ్యతిరేకంగా వాళ్ళ ఓట్లేసి ఇది తెలుగుదేశం పార్టీ ఉమ్మడి అభ్యర్థులకి ఘన విజయం సాధించేలాగా వాళ్ళని సహకరించారండి. దాంట్లో భాగంగానే వాళ్ళ 164 సీట్లు వస్తామనేది చాలా గొప్ప విషయం అని కూడా ఈ సందర్భంగా తెలుస్తున్నాం. దానికి అనుగుణంగా వాళ్ళ ఈ యొక్క మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఈ నిర్ణయాలన్నీ కూడా చాలా ఫాస్ట్గా ఉన్నాయంటానికి ఇది ఒక నిదర్శనం అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు గతంలో వచ్చినప్పుడు పేదల ప్రభుత్వం పేదలం అని చెప్పి అన్నాడు. పేదలకు పనికొచ్చే ఈ యొక్క ప్రజావేదికని కూలస్తంతో ఆయన ప్రభుత్వం అధికారం మొదలుపెట్టాడండి. అదేవిధంగా వాళ్ళ చంద్రబాబు నాయుడు గారు ఈ యొక్క ఏదైతే ఉందో ఈ సచివాలయంలో ఎప్పుడైతే వెళ్ళాడో అక్కడ కూర్చొని పేదలకు పనికొచ్చేది పింఛను 4,000 రూపాయలు చేశారు. అదేవిధంగా వాళ్ళ విద్యార్థులకి ఒక డిఎస్సి కోసం ఎదురు చూస్తున్నారని డిఎస్సి ఓపెన్ చేశాడు. పేదల అన్నం కోసం ఎదురు చూస్తున్నారని అన్నా క్యాంటీన్లు ఓపెన్ చేశాడు. అదేవిధంగా వాళ్ళ పేద ప్రజలకి అండగా ఉందంటానికి ఈ తెలుగుదేశం పార్టీ నిదర్శనాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా వాళ్ళ తీసుకున్న నిర్ణయాల్లో వాళ్ళ గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ఇంటి ముందు దాదాపుగా 350-400 మంది కుటుంబాలని వాళ్ళ అక్కడి నుంచి ఎల్లగొట్టి ఆ యొక్క ప్రాంతాన్ని మొత్తం కూడా సొంత జాబేదారుగా ఒక కబ్జా చేసిన ఈ ముఖ్యమంత్రి ఎవరన్నా ఉన్నారంటే అది జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఎందుకంటే దాదాపుగా కుంచునపల్లి, ఇది తాడేపల్లి నుంచి కుంచునపల్లి కానీ, దుగ్గిరాల కానీ, పాతూరు కానీ, గుండెమేడ కానీ ఇటు ఎటన్నా వెళ్ళాలంటే ఈ కట్టమ్మట దాదాపు 2 నిమిషాల్లో 3 నిమిషాల్లో వెళ్ళే ప్రయాణాన్ని దాదాపుగా 20-30 కిలోమీటర్లు తిరిగి వెళ్ళే విధంగా వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారి నిర్ణయాలు ఉన్నాయంటానికి అది దీనికి నిదర్శనం అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. కోట్ల రూపాయలు విలువ చేసే ప్రభుత్వ స్థలాలని ఆక్రమించి వాళ్ళ వాటిలోంచి దోవలు వేసుకొని దారులు వేసుకొని దాదాపుగా ప్రభుత్వం సొమ్మునే మళ్ళీ ఖర్చు పెట్టి కోటాను కోట్లు దాదాపు 5-6 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ప్రజల డబ్బు ప్రజలకు ఉపయోగపడకుండా ఆయన సొంత తాబేదారులకి ఆయన సొంతగా తిరగటానికి వాడిన విషయాల్ని జనమంతా చూశారు. వాళ్ళ దానికి ఈ యొక్క ఈ నిరంకుశ పరిపాలనకు కానీ నిరంకుశత్వానికి కానీ వాళ్ళ చరమగీతం పాడారంటానికి వాళ్ళ నిదర్శన ఆ యొక్క రోడ్డుని ప్రజలకు అందుబాటులో తీసుకొచ్చిన ఘనత తెలుగుదేశం పార్టీ నారా చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా మా యువ నాయకుడు నారా లోకేష్ గారు ఈ ప్రాంతంలో ఈ యొక్క ఈ ఎమ్మెల్యేగా గెలవటం, అదేవిధంగా రాష్ట్ర మంత్రివర్యులుగా అవటం ఇవాళ శుభసూచకంగా కూడా కనపడుతుందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఇవాళ ఆయన ఉన్న ప్రాంతంలో కుప్పంలో ఏ రకంగా అయితే డెవలప్మెంట్ చేశారో ఆ రకంగా వాళ్ళు ఈ ప్రాంతం మొత్తం కూడా అభివృద్ధి చేయాలని ఆయన ఒక ప్రణాళికలో వెళ్తున్నారు. ఆ ప్రణాళికగా ఆ అనుగుణంగానే ఇవాళ ప్రజలకు ఉపయోగపడే పని ఏదైనా కానీ స్టార్ట్ ఇమ్మీడియట్లుగా వాళ్ళ సీఎం అయినా కావచ్చు, ఇంకోళ్ళైనా కావచ్చు, ఇది ప్రజల సొమ్ము ప్రజలకు చెందాలి, ప్రజలకు ఉపయోగపడాలని వాళ్ళ ఆ రోడ్డుని తెల్లారేపాటికి తీశారు. వాళ్ళందరూ కూడా ఈ యొక్క నారా లోకేష్ గారికి అశధ్వానాలు తెలియజేస్తున్నారని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
సార్, ముఖ్యంగా రుషికొండ మీద కట్టడాల గురించి కూడా వీడియోలు వైరల్ అవుతూ ఉన్నాయి. బాత్ టబ్ కానీ, బాత్రూంలోని ఏసీ ఫ్యాన్లు పెట్టుకునే విధంగా కానీ, ఆ బాత్ టబ్బే దగ్గర దగ్గరకు 26 లక్షలు అని చెప్పి కానీ నిన్న రుషికొండకు సంబంధించి ఈరోజు సోషల్ మీడియాలో పూర్తి స్థాయిలో వీడియోలు వైరల్ అవుతూ ఉన్నాయి. మీరు కూడా చూసే ఉంటారు. అసలు ఈ రుషికొండ మీద కట్టిన ప్యాలెస్ మీద మీ అభిప్రాయం ఏంటి అసలు?
అది రుషికొండ అనేది ఇంతకుముందు టూరిజం స్పాట్గా ఉండేదండి. దాదాపుగా అందులో ఒక 60-70 కోట్ల రూపాయలతో గతంలో వాళ్ళ వచ్చిన వాళ్ళకి, టూరిజానికి వచ్చిన వాళ్ళకి అద్దులకి ఇచ్చే విధంగా రూమ్స్ అవి ఉండేయండి. వాటిలన్నింటిలో కూడా ధ్వంసం చేసి దాదాపుగా 100-150 కోట్లు పెట్టి దాన్ని కొండను కూడా తొలిసి వాళ్ళ మట్టంతా కూడా అమ్ముకునే పరిస్థితి. ఆ రకంగా అమ్ముకుంటాం దోపిడీయే కాకుండా వాళ్ళ దాన్ని వాళ్ళ సొంత తాబేదారులాగా ఈ యొక్క టూరిజానికి, అదేవిధంగా పేద ప్రజలకు ఉపయోగపడకుండా సొంత లబ్ధి కోసం వాళ్ళ అక్కడ ప్యాలెస్ కట్టారని చెప్పి వాళ్ళ జనాలంతా కూడా మీడియాలో వస్తుంటే వాళ్ళ జనం నివ్వీడిపోయే పరిస్థితి. ఎందుకంటే గతంలో అదే తొంగి చూస్తానికి కూడా ఎవరికి అధికారం కూడా లేదు. ఆఖరికి మీడియాను కూడా లోపలికి పోనీకోకుండా కట్టుదిట్టంగా వాళ్ళ నిరంకుశంగా పరిపాలన చేశారంటానికి ఇది నిదర్శనం అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అందుట్లో ఒక్కొక్క ఛాంబర్ కానీ ఒక్కొక్కటి కానీ చూస్తుంటే కోట్ల రూపాయలు, లక్షల రూపాయలు విలువ చేసేయి. వాళ్ళ ఆఖరికి స్నానాలు చేసేది కూడా 25-30 లక్షల రూపాయలు విలువ చేసేదంటే వాళ్ళ జనం సొమ్ము ఏ రకంగా ఈ యొక్క వైసీపీ ప్రభుత్వం దోబరా చేసిందో, దిగమింగిందో అని చెప్పి జనం అంతా కూడా నివ్విడిపోయి చూసే పరిస్థితి అంటే దానికి నిదర్శనంగానే వాళ్ళ ఆ ప్యాలెస్ మిగిలిపోయింది. ఈయన దుబారాకి, ఈయన దోపిడీకి నిదర్శనం అని చెప్పి కూడా ఈ జనం అంతా కూడా అనుకుంటున్నారు. భవిష్యత్తులో ఇటువంటివన్నీ కూడా నిగ్గు చేసి ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు ఏదైతే ఉన్నారో స్వచ్ఛ పరిపాలన, అదేవిధంగా ఈ యొక్క ఏ ఒక్క రూపాయిని కూడా ఆయన ఈ రోజు వరకు దాదాపుగా 40 సంవత్సరాల చరిత్రలో ఏ రోజు కూడా అవినీతి మరక అనేది అంటుకోకుండా చేశాడు. అటువంటి చంద్రబాబు నాయుడు కానీ అనేక రకాలుగా ఇబ్బంది పెట్టాడు. దానికి పనిష్మెంట్ కానీ దానికి ఇది కానీ ఖచ్చితంగా అనుభవించాల్సిన రోజు అతి దగ్గరలో ఉండిద్దని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
సార్, ముఖ్యంగా ఫర్నిచర్ దొంగ జగన్మోహన్ రెడ్డి అని అంటూ కూడా కొన్ని పోస్టులు వైరల్ చేస్తున్నారు టీడీపీ సోషల్ మీడియాలో. సచివాలయంలో ఉండాల్సిన ఏదైతే ఎన్ని ఇంటీరియర్ ఫర్నిచర్ ఉందో అదంతా కూడా జగన్మోహన్ రెడ్డి గారి ఇంట్లోనే సెట్ వేయించుకున్నారనే విధంగా కూడా మాట్లాడుతున్న పరిస్థితి ఎలా చూస్తారండి దీన్ని?
గతంలో అధికారంలోకి వచ్చి రాకముందే ఎవరైతే తెలుగుదేశం పార్టీ స్పీకర్ కోడెల శివప్రసాద్ గారు ఉన్నారో ఆయన మానసికంగా ఇబ్బంది పెట్టాలని చెప్పి ఆయన ఇంట్లో దాదాపుగా 2 లక్షల రూపాయల సరుకు ఇది ఫర్నిచరు ఇక్కడ వేసారండి, దాన్ని వాడుతున్నాను, ఆ ఫర్నిచర్ కానీ ఏదన్నా డ్యామేజ్ అయింది మీకు నష్టం అంటే 2 లక్షల రూపాయలు నేను క్యాష్గా కట్టడానికి సిద్ధంగా ఉన్నాను, లేదంటే ఈ సామాన్లు పంపించమంటే పంపిస్తానని చెప్పి ఆ రోజు ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ముందే లెటర్ రావడం జరిగింది. అయినప్పటికీ ఆ లెటర్ని పరిగణనలోకి తీసుకోకుండా ఒక దొంగ కింద చిత్రీకరించి ఆయన మీద దొంగతనం చేసినట్టుగా కేసు పెట్టి ఆయనకి మానసిక శోభని పెట్టారు. ఆయన చనిపోతానికి కారణమయ్యారు. ఆయన ఆత్మ, ఆయన ఒక శోభ ఖచ్చితంగా ఈ వైసీపీ నాయకులకి అదేవిధంగా ఈ ముఖ్యమంత్రి కూడా తగిలింది. కాబట్టి ఇవాళ అదే పరిస్థితుల్లో ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు సొంత ఇంట్లో ఒక సెక్రటరీ సెట్ వేయించుకొని దాదాపు కోట్ల రూపాయలు, అంటే దాదాపు 3.5-4 కోట్ల రూపాయలు సొంత డబ్బుల కింద వాడుకొని ఆయన ఫర్నిచర్ కూడా ఇంట్లోనే పెట్టుకొని ఇవ్వని పరిస్థితి ఇవాళ ఎదురైంది. ఇవాళ ఆయన్ని ఈ దొంగ అనే ముద్ర ఆయనకి ఖచ్చితంగా వర్తించిద్ది, ఆ శోభ అనేది ఖచ్చితంగా ఆయనకి తగిలిందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాం. భవిష్యత్తులో నువ్వు ఏదైతే చేశావో అది తిరిగిస్తాదని నేచర్ చెబుతుంది. దానికి నిదర్శనం ఇవ్వాలా నువ్వు ఏదైతే ఈ యొక్క మంచి మనిషి, అవినీతి రహితుడైన ఈ యొక్క ఈ నర్సాపేట ఎమ్మెల్యే గారు, అదేవిధంగా ఈ యొక్క స్పీకర్ గారిని నువ్వు దొంగ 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 అని పదే పదే అన్నా, వాళ్ళ రాష్ట్రం అంతా కూడా సచివాలయం ఈ డబ్బులన్నీ కూడా దోసుకున్నామని చెప్పి నిన్ను దొంగ అనే పరిస్థితికి ఎదురైందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
సార్, లోకేష్ గారు నిర్వహిస్తున్న ప్రజా దర్బార్పై మీ కామెంట్ ఏంటి?
ప్రజా దర్బార్ గారి గురించి చెప్పాలంటే ముందుగా ఇంకొక విషయం చెప్పాలండి. గతంలో 83 ముందు అంటే ఎన్టీ నందమూరి తారక రామారావు గారు, అన్న ఎన్టీ రామారావు గారు పార్టీ తెలుగుదేశం పార్టీని స్థాపించక ముందు ఆ రోజుల్లో ఎమ్మెల్యే కానీ ఎంపీ కానీ అంటే ఎమ్మెల్యే అంటే హైదరాబాద్లో ఉంటాడు, ఎంపీ అంటే ఢిల్లీలో ఉంటారు, వీళ్ళు రాజులు అనుకునేవాళ్ళు. అటువంటి రాజ్యాధికారిని తిరగరాసిన మహనీయుడు తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు నందమూరి అన్న ఎన్టీ రామారావు గారు అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఆ రోజు ఒకటే చెప్పాడు, ప్రజ ఏదే సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళు, వాళ్ళకి సేవ చేసేవాళ్ళే ఈ ఎమ్మెల్యేలు ఎంపీలు అని చెప్పి ఆ రోజు నినాదం చేశాడు. దానికి అనుగుణంగా వాళ్ళ వారసత్వంగా ఇవాళ ఈ యొక్క మాన్యశ్రీ చంద్రబాబు నాయుడు గారు పరిపాలన సాగించాడు. దానికి అనుగుణంగా వాళ్ళ తాతకి తండ్రికి అనుగుణంగా ఇవాళ మా యొక్క యువ నాయకుడు, అదేవిధంగా జాతీయ ప్రధాన కార్యదర్శి, మంగళగిరి స్థానిక ఎమ్మెల్యేలు, అదేవిధంగా రాష్ట్ర మంత్రివర్యులు నారా లోకేష్ గారు వాళ్ళ ప్రజలకి సేవను అందియాలని వాళ్ళ ప్రజా దర్బారు పెట్టారు. ఆ యొక్క దానికి నిదర్శన ఇవాళ ఈ వారసత్వాన్ని ఖచ్చితంగా నిలబెట్టిన నాయకులు ఎవరన్నా ఉన్నారంటే నారా లోకేష్ గారు అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. దానికి నిదర్శనే ఇవాళ ప్రతి ఒక్కరు కూడా స్వచ్ఛందంగా ఆయన దగ్గరికి వెళ్ళి, అయ్యా నాకు ఈ సమస్య ఉందంటే ఆగమేఘాల మీద ఆ సమస్య ఎలా పరిష్కారం అయింది, ఆ సమస్య పరిష్కారానికి నేనంటూ ఏం చేయాలని చెప్పి వాళ్ళ ఒళ్ళు దాచుకోకుండా వాళ్ళ సేవ చేస్తానికి నాకు జనం ఓట్లేశారు, ఆ సేవ చేస్తానికే నేను ముందు ముఖ్యమని చెప్పి దాదాపుగా 7 నుంచి 8ంటికి వాళ్ళ ప్రజల కోసం, ప్రజల సమస్యల కోసం వాళ్ళ ముందుకొచ్చిన నాయకుడు ఈ రాష్ట్రంలోనే దేశంలోనే ఎవరన్నా ఉన్నారంటే అది ఓన్లీ వన్ నారా లోకేష్ గారు అని చెప్పి వాళ్ళ జనం అంతా చెప్పుకున్నారు. భవిష్యత్తులో అనేక మందికి ఆదర్శం అవుతాడని కూడా ఈ సందర్భంగా లోకేష్ గారి గురించి మేము చాలా గొప్పగా చెప్పుకుంటున్నాం అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఎందుకంటే మంగళగిరి కాన్స్టిట్యున్సీని ఒకసారి ఓడిపోయినప్పటికి కూడా మళ్ళీ పట్టుబట్టి ఇదే కాన్స్టిట్యున్సీలో పోటీ చేస్తాం, అత్యంత మెజార్టీతో గెలిపించుకుంటాం, ఆయన ఈ సేవ చేస్తానికి సిద్ధపడతాం, మా సంతోషంగా భావిస్తున్నామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.